ఈరోజు బైబిల్ ధ్యానం: అతి గొప్ప ఐశ్వర్యములు. ఐగుప్తు ధనము కంటే, ఐశ్వర్యం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. హెబ్రీ 11:24-26, ఆంగ్లం. విశ్వాసమును బట్టి మోషే ఇటు గొప్ప ప్రకటనను పొందెను. విశ్వాసమును బట్టి మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. ఆ సమయములో ఐగుప్తు సామ్రాజ్యము ప్రపంచమంతటిలోనే గొప్ప సామ్రాజ్యంగా ఉండెను. ఇంచుమించు ప్రపంచము యొక్క ప్రతి భాగము నుండి ఐశ్వర్యములు ఐగుప్తులో పుష్కలంగా కుమ్మరింపబడెను. మరొక రీతిలో చెప్పిన యెడల, ఆనాటి అంతఃపురంలో ఐగుప్తు యొక్క అంతఃపురమే గొప్ప ఐశ్వర్యం గలదై ఉండెను. ఇటువంటి ఐశ్వర్యములను తిరస్కరించి నిందలను సంతోషంతో ఎంచుకొనుట అనునది ఊహించలేనిదై ఉన్నది. ఈ కృపాకాలమందును కొందరు పరిశుద్ధులు తమ పేరు, ఖ్యాతి చెడిపోయి నిందలు ఎదుర్కొనినప్పుడు, వారు అధికముగా అధైర్యపడి తమ సేవను, ఆత్మీయ జీవితమును వదిలిపెట్టుచున్నారు. అయితే ఇక్కడ బైబిల్ని కలిగి ఉండే ధన్యతను పొందని ఒక మనిషిని చూచుచున్నాము. తన కాలంలో కానీ లేక దానికి ముందున్న కాలపు చరిత్రలో కానీ లోక ఐశ్వర్యములను తృణీకరించి విడిచిపెట్టి నిందలను హత్తుకొనుట అనగా ఏమిటో కనివిని ఎరగని ఒక దైవజనుని మనం ఇక్కడ చూచున్నాము. మోషే అలాగు చేయుటకు విశ్వాసమే అతనికి తోడ్పాడెను. మోషే వలె నిందలను గొప్ప ఐశ్వర్యంగా ఎంచుకొని ఉన్నామని సాక్ష్యం చెప్పగల పరిశుద్ధులెందరూ? ఈ లోకపు ప్రజలు నిందలను ద్వేషించుచుండగా, విశ్వాసం యొక్క ఐశ్వర్యము కలిగిన వారు వాటిని నిజమైన ధనముగా భావించుచున్నారు. అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. క్రీస్తు నిమిత్తము ద్వేషింపబడి నిందింపబడినప్పుడు విశ్వాసము గల జనులు సంతోషించి గంతులు వేయుదురు. ఎందుకనగా పరలోకమందు వారి ఫలము అధికమగుచుండుటను వారు చూచుచున్నారు. లూకా 6:22-23, మత్తయి 5:11-12. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.